Appalaraju గారు, ఈ కారణాన్ని మీరు ఎట్లా ఒప్పుకుంటారు? ఒక కులాలని, కొన్ని వర్గాల్ని మీరు దూరం చేసుకోవటం, అది మీ విశ్లేషణలో, మీ అంతర్మదనంలో ఆ పాయింట్ కన్సిడరేషన్లోకి వచ్చిందా?
అంటే ఇక్కడ అంటే ఒకసారి వాలంటీర్ వ్యవస్థ గురించి చెప్పే ముందు ఒక చిన్న వర్డ్ అండి. నేనంటే వాలంటీర్ వ్యవస్థని నేను తప్పు పట్టడం లేదు. అంటే మేము ప్రజలకు మంచి చేయాలని మా నాయకుడి ఆలోచన, ప్రజలందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా మంచి జరగాలని ఒక మంచి వ్యవస్థను తీసుకొచ్చారు. దీనివల్ల ఏంటంటే పార్టీకి ప్రజలకి చిన్న గ్యాప్ ఏర్పడింది తప్ప ఇది వాలంటీర్ వ్యవస్థ నేను తప్పు పట్టడం లేదు. ఇది రజనీ గారు చాలా most important word from my side.
అంటే ఉండాలా లేదనే విషయం కూడా ఉండాల్సిందేనా ఇంత జరిగినా కూడా?
ఇది లేదా అన్నది కాదు, వాలంటీర్ వ్యవస్థ ఉండొచ్చు, బట్ ఏంటంటే పార్టీకి వాలంటీర్ వ్యవస్థకి మధ్యలో కోఆర్డినేషన్ ఉండేట్టుగా కార్యక్రమం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వ వ్యవస్థ, పార్టీతో లింక్ ఎట్ట చేస్తారు?
What I mean,
లింక్ చేయడానికి కుదరదు. అది ప్రభుత్వ వ్యవస్థ, ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, పార్టీకి డబ్బులు ఇవ్వరు కదా.
ఇది చేయొచ్చండి, దీన్ని చేయొచ్చు.
పార్టీ అధికారంలోకి వస్తుంది అంతేగాని డైరెక్ట్ కనెక్ట్ చేయడం ఎట్లా పాసిబిలిటీ ఉంటుంది?
నో నో నో, చేయొచ్చు, దీన్ని <laughs> చేయొచ్చు, ఉన్నాయి దానికి కూడా మార్గాలు ఉన్నాయి.
ఏ మార్గాలు తర్వాత సరే, ప్రస్తుతం మీరు అధికారం లేరు కాబట్టి ఆ మార్గాల గురించి పక్కన పెడదాం.
మనం లైవ్ లో మాట్లాడుకోవడం
GVL గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని అనేక ప్రసంగాల్లో చెప్పారు.
అంతే.
ఇప్పుడు మారిన ఈ రిజల్ట్ తర్వాత రిజల్ట్ వచ్చిందాన్ని బేస్ చేసుకొని వైసీపీలో ఒక అంతర్మథనం, వాలంటీర్ వ్యవస్థ జరిగిన నష్టం మొత్తం అంచనాలు వేస్తున్న నేపథ్యంలో ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా కొత్త ప్రభుత్వంలో?
రజనీకాంత్ గారు, అది నూతనంగా ఏర్పడబోయే ప్రభుత్వంలో దాని ముఖ్యమంత్రిగా మళ్ళీ అధికారం చేపట్టేటువంటి చంద్రబాబు నాయుడు గారు వారి ప్రభుత్వం తీసుకునేటువంటి డెసిషన్. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది, ఇదేమి రాజ్యాంగ వ్యవస్థ కాదు కనుక దాన్ని కొనసాగించాలా, దానికి ఏ స్థాయి ఎటువంటి దానికి ఎటువంటి ఇది కల్పించాలి లేదా తొలగించాలా, పూర్తిగా స్వేచ్ఛ అన్నది కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. కానీ దీనివలన మరి పాలన సులభతరం అవుతుందనుకుంటే కొనసాగిస్తారు, లేదంటే దాన్ని తొలగించవచ్చు. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి అంశం. కానీ మరొకసారి చెప్తాను, వాలంటీర్ వ్యవస్థ వలన ఈ ప్రభుత్వం ఓడిపోయింది అంటే నేనైతే ఒప్పుకోను. ఇన్ఫాక్ట్ మీరు కాడర్స్ ని, కార్యకర్తల్ని అందరినీ ఇన్వాల్వ్ చేస్తుంటే బహుశా ఇంకో 10% ఓట్లు తక్కువ వచ్చేవి అన్నది నా ఆలోచన.
<laughs>